రైల్వే కోడూరు నుంచి అయితే జనసేన ఎమ్మెల్యే మనకి అరవ శ్రీధర్ గారు ఉన్నారు. సో ఆయన ఒక అమ్మాయి వీణా అనే అమ్మాయి పైన పెళ్లి చేసుకుంటానని నమ్మించి, బంధించి, వేధించి ఆమెను పాడు చేసినట్టుగా, అంటే 5 సార్లు అబార్షన్ ఆయన చేయించుకునే విధంగా చేసిందని చెప్పేసి ఆమె బయటికి రావడం జరిగింది. మరి అదే విషయానికి ఆయన స్పందిస్తూ అవన్నీ కూడా డీప్ ఫేక్ వీడియోస్ అని చెప్పి చెప్పారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఫేక్ వీడియోనే అయ్యుంటది మేడం. ఇప్పుడు ఒక ఆమెకి ఇంట్రెస్ట్ లేని ఆమె అయితే ఏదైనా ప్రాబ్లం లేదు ఎళ్ళుండదు కదా మేడం. ఒకవేళ మ్యారేజ్ గానిది ఎట్లా ఎళ్తది మేడం? ఇప్పుడు ఎంత మాట ఇచ్చినా మ్యారేజ్ అయ్యే ఒప్పుకుంటేనే కదా మేడం బెడ్‌రూమ్‌కెళ్ళేది. ఆమె ఆయన మీద ఏదైనా డబ్బు స్పోర్ట్స్ చేసి కావాల్సిగానే బ్లాక్‌మెయిల్ చేస్తుంటది మేడం.
అంటే ఆవిడ పరంగా చెప్తేనేంటేనేమో మనకి 25 కోట్లు డిమాండ్ చేసినట్టుగా కూడా మనకి బయట వార్తలు వినిపిస్తున్నాయి. మరి 25 కోట్ల కోసమే ఆమె ఇలా చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మేడం. బ్లాక్‌మెయిల్ చేస్తుందంటే ఖచ్చితంగా డబ్బు కోసమే మేడం.
సో జనసేన ఎమ్మెల్యే అయ్యున్నారు కాబట్టి శ్రీధర్ గారు ఇప్పుడు మరి వాళ్ళ అంటే పార్టీ అధికారి ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా స్పందించే అవకాశం ఉందంటారా పవన్ కళ్యాణ్ గారు కనుక?
స్పందిస్తే స్పందించొచ్చు మేడం సార్.
అపోజిషన్ వైఎస్ఆర్సీపీ నుంచి అయితే ఒక మాట వినిపిస్తుంది, జనసేన కాదు ఇదంతా కామసేన అని చెప్పేసి. మరి జనసేన పార్టీ గురించి మీరు చూస్తున్నారు ఇన్ని రోజుల నుంచి, మరి మీ అభిప్రాయం ఏంటి జనసేన పార్టీ పైన?
జనసేన ఫేక్ అయితే కాదు మేడం. పార్టీ అయితే మంచి పార్టీ జనసేన పార్టీ. ఫేక్ అయితే కాదు.